నాకు అసలు వీటన్నిటికంటే ఫస్ట్ డిసప్పాయింట్ అయింది మెయిన్. అసలు ఎంత లేట్ అయిందంటే డెలివరీ ఏంటండి మరి ఇన్ని రోజులు. ఇవి పచ్చళ్ళు కదా, వేరే ఏమన్నా బట్టలు లేదంటే ఇంకేదన్నా వస్తువులు అయితే మనకి ఇబ్బంది లేదు కొంచెం లేట్ అయినా కూడా. ఇవి ఆల్రెడీ ఎప్పుడు పెట్టారో లేదంటే ఫ్రెష్గా పెట్టినా సరే మరీ రెండు వారాలు పదిహేను రోజులు ఇన్ని రోజులు అంటే అవి ఇవి స్టోర్ చేసుకోవాలనే కదా మేము కూడా ఇంతగానో ఒకేసారి ఆర్డర్ చేసుకుంటాము. అప్పుడప్పుడు తినేవని కొనగానే వెంటనే మేము కూడా తినలేము కదా అన్నీ. ఆల్రెడీ పదిహేను ఇరవై రోజులు అక్కడే లేట్ అయితే ఇంకా మా దగ్గరికి వచ్చేటప్పటికి మేము ఎన్ని రోజులు ఇంక ఉంచాలి. ఇవి నాన్ వెజ్ పికిల్స్ ఏంటంటే వెజ్ పికిల్స్ అయితే మనకి సంవత్సరాలు కూడా నిల్వ ఉంటాయండి. కానీ ఎంతైనా ఫ్రెష్గా ఒకటి రెండు నెలలు ఉండేదానికి తర్వాత తర్వాత గడిచే కొద్దీ వాటి రుచి కూడా మారిపోతూ ఉంటుందండి. అట్లా అనమాట. నాన్ వెజ్ అయితే ఇంకా ఇవి నెల లోపు తింటేనే బాగుంటాయి. నిల్వ ఉన్నా ఉండొచ్చేమో కానీ కాకపోతే ఇవి ఫ్రెష్గా ఉన్నప్పుడే ఇవి తినగలుగుతామండి. ఎంత లేట్ అయితే అంత వె వెగటు కొడతాయి. తర్వాత ముక్క కూడా టేస్ట్ మారిపోతూ వస్తుంది, గట్టి పడుతుంది ముక్క ఆ మసాలా అన్నిట్లో నాని నాని. అందుకని ఇవి ఎంత త్వరగా తింటే అంత బెటర్ అనమాట. నిల్వ ఉండేది కాదు ఇక్కడ సమస్య, నిల్వ ఉంటాయా లేదా అన్నది మ్యాటర్ కాదనమాట. ఇది రొయ్య పచ్చడి. చాలా చిన్న రొయ్యలు ఉన్నాయి, బుడ్డి బుడ్డి రొయ్యలు చూడండి ఎంత చిన్న చిన్న రొయ్యలు అసలు, చిన్న చిన్నవన్నమాట. కొంచెం పెద్ద రొయ్యలు అయితే బాగుంటాయి. అవైతే మనకి లోపల పొట్ట అవన్నీ ఉంటుంది, వేస్ట్ నారనమాట మధ్యలో, అవన్నీ తీయడానికి వస్తాయి. వీటికి అవి కూడా తీసే ఆప్షన్ ఉండదు ఇంకా. ఇవి ఆల్రెడీ చిన్నగానే ఉంటాయి కదా, చాలా చిన్న రొయ్యలు. ఇంకా వీటికి ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు దీన్ని. ఇవైతే బాగానే ఉందండి చూడడానికైతే, అంటే ఆయిల్ ఎక్కువ లేకుండా ఎక్కువ సూపే ఉంది, రొయ్యలే కనిపించలేదు. అవి వెజ్ వాటిల్లో అయితే మొత్తం ముక్కలు అవే కనిపిస్తున్నాయి, ఎందుకంటే వాటికి సూప్ చేయాలంటే సూపే కాస్ట్, ఆ ముక్కలేం పెద్ద కాస్ట్ కాదు. నాన్ వెజ్లో వచ్చేకి చూడండి సూపు పెద్ద కాస్ట్ కాదనమాట. ముక్కలు ఇవనేటివి ఎక్కువ రేటు పడతాయి. అందుకని వీటిల్లో ఏమో ముక్కలు తక్కువ ఉంటాయి, సూప్ ఎక్కువ ఉంటుంది. వెజ్ పికిల్స్లో ఏమో ముక్కలు ఎక్కువ ఉంటాయి, సూప్ తక్కువ ఉంటుంది. ఇంకా ఇదే అన్నమాట రియాలిటీ.
ఇప్పుడు ఇదైతే వేసుకొని చూద్దాము. నెక్స్ట్ అయితే ఇది చేప పచ్చడి అనమాట. ఇదైతే నేను హాఫ్ కేజీ తీసుకున్నా. ఇది ఇంకొకటి మటను, మిగతావన్నీ పావు కేజీయే తీసుకున్నా. ఎందుకంటే ఇవి నేను యూట్యూబ్లో రివ్యూస్ చూసినప్పుడు ఇవి చాలా బాగుంది అని చెప్తున్నారు. సరే ఇంకా ఆల్రెడీ చె జెన్యున్గా చెప్పే వాళ్ళు ఉంటారు కదా, ప్రమోషన్లు కాకుండా వాళ్ళవి చూసినప్పుడు సరే ఇంకా వాళ్ళు బాగుందంటే తీసుకోవచ్చు అనేసి నేనైతే ఇంకా హాఫ్ కేజీ ఆర్డర్ పెట్టుకున్నాను. హాఫ్ కేజీ ఏంటంటే కొంచెం మనకి ప్రైస్ కూడా తగ్గుతుంది, అలాగే బాగుంది అన్నారు కదా అనేసి నేను అలా తీసుకున్నా. చూడండి ఎలా ఉందో. దీనిలో అయితే మళ్ళీ ఆయిల్ కనిపిస్తుంది. రొయ్యల పచ్చట్లో అయితే చాలా తక్కువ ఉంది ఆయిల్. దీనిలో అయితే ఆయిల్ కనిపిస్తుంది. కాకపోతే చేపది ఎక్కువ నిల్వ ఉండదండి మ్యాక్సిమం. అది ముక్కని వేయించడం చాలా కష్టం, చాలా టైం తీసుకుంటుంది అనమాట. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్త చేస్తే కానీ. ఇదైతే లీక్ అయింది, బాగా లీక్ అయింది. అయ్యో, ఎట్లా త్రిబుల్ ప్యాకింగ్ వేయబట్టి ప్రాబ్లం కాలేదు. చూడండి ఘోరంగా లీక్ అయింది. అయ్యో, మొత్తం ఆయిల్ అంతా ఈ ప్యాకెట్లోకి వచ్చేసింది చూడండి. చాలా ఘోరంగా లీక్ అయింది. మొత్తం ఆయిల్ అంతా మ్యాక్సిమం దీనిలోకి వచ్చేసింది. మళ్ళీ దీనిలో కూడా ఆయిల్ ఉంది ఇంకా. మొత్తం లీక్ అయింది. ముక్కలు అయితే చేపలవి బాగానే పెట్టినట్టున్నారు. చేపలు అయితే బాగానే ఉన్నాయి, ముక్కలు ఎక్కువే కనిపిస్తున్నాయి. మరి ఇవి ఏం చేపతో చేసినావో తెలీదు. ఇవి ఏదో తక్కువ రేటు చేపలు అయి ఉంటాయండి, అందుకే ఇంతగానో ముక్కలు వేసారు. సూప్ తక్కువ ఉంది. ఇదన్నమాట చేపల పచ్చడి పరిస్థితి అయితే. చూడండి ఎంతగానో లీక్ అయిపోయిందో. ఇది గోంగూర చికెన్ అంట. అసలు ముక్కలే లేవండి బాబు. అయ్యో చూడండి, మొత్తం గుజ్జు గోంగూరే ఉంది. ఇది వెల్లుల్లి. ఇప్పుడు రొయ్యలు ఉంది కదా, సేమ్ అదే సైజు ఇంత ఇంత ముక్కలు ఒక ఐదు ఆరు తగులుతున్నట్టున్నాయి అంతే.
నాకు ఇవన్నీ ఓపెన్ చేసి ఇన్ని పికిల్స్ కదా, ఇన్ని డబ్బాల్లో మనం వేయాలన్నా కష్టమే. ఊరగాయలు కదా, స్టీల్ డబ్బాల్లో వేయనీకి ఉండదు, అవి పాడైపోతాయి అన్నమాట డబ్బాలు. ప్లాస్టిక్ వాటిల్లో లేదంటే గ్లాస్ వాటిల్లో వేయాలి. ఇంకా ఇన్ని వేయడానికి ఒకేసారి అన్నీ ఉండవు కదా. ఏందండి బాబు, ఇంక వచ్చేలా లేదు ఇది. నెక్స్ట్ మటన్ బోన్లెస్ ఇది. ఇదేంటో ఆల్రెడీ బుడగలు వచ్చేసింది చూడండి, ఇక్కడ ఇట్లా వచ్చేస్తున్నాయి అన్నమాట. చూడాలి, యాక్చువల్గా పికెల్లో అట్లా రావద్దు, అట్లా వస్తే పాడైపోయి అయినా ఉండాలి, పాడవడానికి రెడీగా ఉండాలి. ఏమో అండి మొత్తం ఇట్లా ఉంది. ఇదైతే మటన్ అంట, బోన్లెస్. ముక్కలు పర్లేదు, చికెనే తక్కువ ఉన్నాయి, మటన్ బాగానే వేశారు ముక్కలు. మరి ఒకేసారి ఇన్ని కొనాల్సింది కాదేమో అనిపిస్తుంది ఇప్పుడు ఇవి చూసాక, ఎందుకో నాకు అంత. ఇది లాస్ట్, ఇంకా ఇదే చికెన్ బోన్లెస్ అనమాట. ఇది కూడా హాఫ్ కేజీయే తీసుకున్నాను. ఇది కూడా రివ్యూస్లో చూసినప్పుడు చాలా బాగుంది, వేరే ఎన్నో దగ్గరలో తిన్నాం కానీ ఇక్కడ ఉన్నట్టు టేస్ట్ ఎక్కడ అనిపించలేదు అన్నట్టు చెప్పుండే అనమాట. ఇంకా మనం అంతే కదా, ఎవరైనా అట్లా చెప్పేశారంటే అబ్బా మనకు కూడా అలాగే ఉంటాయనేసి సరే ఎక్కువే తీసుకున్నాము. ఇదేంటండి ఓపెన్ చేస్తుంటేనే స్మెల్ వస్తుంది. అన్ని పికిల్స్ బాగా వచ్చినాయి కానీ ఓన్లీ చేపదే లీక్ అయిపోయింది, ఇంకా మిగతావన్నీ బాగానే ఉన్నాయి. చాలా ఘోరంగా లీక్ అయింది చూడండి. ఇది హాఫ్ కేజీ. దీనిలో పర్లేదు కొంచెం ముక్కలు ఒక రకంగా పెట్టారు. నాకు అన్నిటికంటే ముక్కలు ఎక్కువ తక్కువ అనిపించింది గోంగూర చికెన్లో, అస్సలు లేవన్నమాట. అసలు ఐదు పీసులు కూడా ఉన్నాయో లేవో అనిపించింది. ఆ ఉన్నవి కూడా చిన్న చిన్నవి అనమాట, చాలా చిన్నవి. ఇంకా మిగతావన్నీ బాగానే ఉన్నాయి, పర్లేదు.
వీటి కాస్ట్ అవి కూడా నేను అన్నీ యాడ్ చేస్తాను. ఇవన్నీ ఒక ఏమంటారు గిన్నెల్లో వేసుకొని బాగా కలిపేసి తర్వాత వేసుకుంటే కరెక్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు అన్నీ ఆయిల్ అన్నీ సపరేట్ సపరేట్ అయిపోయి ఉంటాయి కదా. మనము ఊరగాయలు ఎప్పుడు వేసుకునేటప్పుడైనా ఒక్కోసారి కలుపుకుంటూ వేసుకోవాలి. బాగా కలిపేసాక అప్పుడే ఇంకా మనకి ప్యాకెట్లోంచి నేను ఇప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ ఇన్ని బౌల్స్ పెట్టలేను కాబట్టి అందుకే ఇంకా డైరెక్ట్ ఇట్లా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అర్థమైంది నాకు కూడా ఇంకోసారి ఒకేసారి ఇన్ని కొనొద్దని. ఫైనల్గా ఇవైతే అన్ని పచ్చళ్ళు, రొయ్యల పచ్చడి, చికెన్ గోంగూర, ఇది వచ్చి రొయ్యల పచ్చడి, ఇది వచ్చేసి గోంగూర చికెన్, ఇది బోన్లెస్ చికెన్, ఇది మటన్, ఇది చేప. ఇప్పుడు చూద్దామండి ఏది ఎలాగుందో టేస్ట్. ఇది రొయ్యలు చూడండి ఎంత చిన్న రొయ్యలు అనమాట. రొయ్య టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే గోంగూర తింటాను. ఇది గోంగూర చికెన్ అనమాట. గోంగూర చికెన్ ముక్క అయితే చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. మరీ గట్టిగా లేదు ముక్క నమలడానికి, మరీ మెత్తగా లేదనమాట. ఎలా ఉండాలో అలా ఉంది ఈజీగా తినడానికి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి గోంగూర చికెన్ అయితే. అంటే చికెన్ పీస్ మాత్రం బాగుంది. ఇప్పుడు అన్నం తిని చెప్తాను ఎలా ఉందో. ముక్క అయితే చాలా బాగుందండి, కానీ ఊరగాయ అయితే ఎందుకో అంత టేస్ట్ అనిపించట్లేదు. లైట్గా నూనె వాసన వస్తుంది, అంటే ఫ్రెష్గా అనిపించట్లేదు అనమాట. ముక్క మాత్రం చాలా రుచిగా ఉంది, బాగా నానినట్టుంది ఊరగాయలు, అందుకే ముక్క అయితే చాలా బాగుంది. కానీ సూప్ అయితే అంత మళ్ళీ తినాలనిపించేలా లేదు. రొయ్యల పచ్చడి మాత్రం చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నట్టుంది. నెక్స్ట్ ఇదైతే మటన్ బోన్లెస్ అనమాట. ఇప్పుడు ఇది చూద్దాము. ఇవి మటన్ ముక్కలు. ఇప్పుడైతే తిని చూద్దాము. నేను చెప్పాను కదండి మటన్ అయితే నాకు ఎందుకో ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడే మీకు చూపించాను తేడాగా ఉందని. స్మెల్ వస్తుందండి, స్మెల్ వస్తుంది లైట్గా పాడైపోయినట్టు. ముక్క నములుతుంటేనే స్మెల్ వస్తూ ఉంది.
మటన్ పాడైపోయింది, తెలుస్తుంది స్మెల్ తింటుంటే. అంటే మనకి ఎట్లుంటుందంటే మటన్ మిగతా వాటితో పోలిస్తే కొంచెం అంటే నార్మల్గానే అది మాంసం కొంచెం స్మెల్ ఉంటుంది కదా, అంటే నమిలేటప్పుడు అట్లా అనిపిస్తుంది అనమాట. కొంచెం నమలంగా తర్వాత పాడైపోయిన స్మెల్ వస్తుంది, అర్థమవుతుంది ఈజీగా. మటన్ది అయితే పాడైపోయిందండి. చూడండి, ఇది మటన్ది. ఇదండి, ఆల్రెడీ ఇక్కడ మనకి మొత్తం ఇట్లా ఫామ్ అయ్యి ఉన్నాయి కదా, ఇట్లా బబుల్స్ బబుల్స్ చిన్నగా పికెల్స్లో అలా వస్తున్నాయి అంటే ఆల్రెడీ పాడైపోయి ఉండొచ్చు, లేదంటే పాడవడానికి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది ఓపెన్ చేసినప్పుడే నాకు డౌట్గా ఉండే అనమాట. స్మెల్ వస్తుంది, పాడైపోయిందండి మటన్ బోన్లెస్. ఇది పాడైపోయిందండి, మటన్ బోన్లెస్ పాడైపోయింది. వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను, ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి. నెక్స్ట్ అయితే ఇది బోన్లెస్ చికెన్ అనమాట. ఎక్కువ అదే కాస్ట్ పడ్డదండి మిగతా అన్నిటితో పోలిస్తే, ఎందుకంటే ఇంకా మటన్ కదా. ఇప్పుడైతే ఇది ముక్క చూద్దాము ఎలా ఉందో. బాగుందండి, పర్లేదు. ముక్క అయితే మరీ మెత్తగా లేదు, మరీ గట్టిగా లేదు, బాగుంది. ఉప్పు అయితే అస్సలు లేదండి దీనిలో, ఉప్పే లేదు. చాలా అంటే చాలా తక్కువ ఉంది, చాలా ఉప్పు పడుతుంది. ఇంకా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉప్పు ఉందండి, ఆ ఫార్టీ పర్సెంట్ వరకు తక్కువ ఉంది. అంత ఉప్పు తక్కువ ఉంది దీనిలో, ఉప్పు చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ. ఇంకా ఇదైతే నేను ఇది లాస్ట్ అండ్ ఫైనల్ చేప. నేను ఇంకా ఏమంటారు రివ్యూస్ చూసి తీసుకున్నాను, చాలా బాగుంది, the best అది ఇది అంటే నేను అందుకని ఇది ఎక్కువ తీసుకున్నా. చూడాలి. చికెన్ బోన్లెస్ కూడా వేస్ట్గా అంత తీసుకున్నా అండి. నాకైతే అసలు చాలా అంటే చాలా ఉప్పు తక్కువ, అసలు టూ మచ్ ఉప్పు తక్కువ ఉంది, కొంచెం కూడా కాదు. హాఫ్ కేజీ తీసుకున్నాను అనవసరంగా. మళ్ళీ తీసుకోవాలి అనిపించింది అయితే రొయ్యల పచ్చడి అండి. రొయ్యల పచ్చడి చాలా బాగుంది. ఇంకొకటి పూతరేకులు, ఆవకాయ ఒకటి, అంతే అండి. గోంగూర కూడా ఇంకోసారి ట్రై చేయొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ తీసుకోవాలన్నట్టు లేదు. The best అంటే ఆవకాయ, రొయ్యలు, పూతరేకులు. నాకు ఇన్ని కొన్న వాటిల్లో నచ్చిందంటే ఇదే. ఇంకా చేప ఇప్పుడు ఫైనల్గా చూసి చెప్తాను ఎలా ఉందో. అయితే చేప ముక్కలు ముళ్ళు బాగానే ఉన్నట్టున్నాయి. ఇవన్నీ చిన్న చేపల్లాగా ఉన్నాయండి. చూడండి ముళ్ళ కంప ఇదైతే మొత్తం తోకే అనమాట. ఇట్లా వేసేసారు తోకలు తోకలు. చూడండి మొత్తం ముళ్ళే అనమాట. చిన్నపిల్లలకి అసలు పెట్టకండి ఎవరైనా పొరపాటున కూడా, భయంకరమైన ముళ్ళు ఉన్నాయి ఇవి. అందుకని నేను అప్పుడే అనుకున్నాను ఓపెన్ చేసినప్పుడు, చేపలు ఏంటి ఇంతగానం వేశారంటే ఇవి ఏదో తక్కువ రేటు చేపలు అయ్యి ఉంటాయని.
ముళ్ళు దద్దరిల్లుతున్నాయి చూడండి ఎన్ని ముళ్ళు. చేపలైతే పిల్లలకి ఎవరైనా పెట్టాలనుకుంటే అస్సలు పెట్టకండి, చాలా ముళ్ళు అయితే ఉన్నాయి. తినాలంటే కూడా భయం అవుతుంది. చూడండి, ఇదైతే మొత్తం ముళ్ళే అనమాట, మొత్తం తోకనే. వేస్ట్ వేస్ట్ అండి, వేస్ట్. చేప కూడా వేస్ట్ అయిపోయింది, అస్సలు బాగాలేదు, నాకు నచ్చలేదు అస్సలు. అసలు ఒక ఏమంటారు, ఇది ఫ్రెష్గా లేనట్టుంది, స్మెల్ కూడా ఎప్పుడు అస్సలు బాగాలేదండి చేపది కూడా. పరమ దరిద్రంగా ఉంది చేపల పచ్చడి అయితే. ఛ, వేస్ట్గా హాఫ్ కేజీ తీసుకున్నాను. అందుకే బుద్ధుంటే ఎవరి రివ్యూస్ చూసి తీసుకోవద్దండి. మీరు ఓన్గా ట్రై చేయాలనుకుంటే కొంచెం కొంచెం తీసుకొని అప్పుడప్పుడు ట్రై చేయండి. మీకు మళ్ళీ బాగా నచ్చింది అనుకున్నది మాత్రమే రిపీట్ చేయండి. ఎవరో రివ్యూస్ చూసి అయితే అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడు నా రివ్యూ కూడా నాకు నచ్చితే అందరికి నచ్చాలని లేదు, కానీ నేను చెప్తున్నా జెన్యున్గా. నిజంగా అంటే ఉప్పు కారాలు అయితే మ్యాక్సిమం అందరూ కరెక్ట్గా ఉన్నవి తింటారు, లేదంటే తక్కువ తినగలరు, కానీ ఎక్కువ ఉంటే తినలేరు కదండి. నేను అదే చెప్తున్నా, ఉప్పు తక్కువ ఉన్న వాటిల్లో ఉప్పు తక్కువ ఉందని చెప్తున్నా. మరి ఎట్లా ఉన్నాయి టేస్ట్ అదంతవరకు చెప్తున్నా. మటన్ బోన్లెస్ అయితే మొత్తానికే పోయిందండి, పరమ స్మెల్ వస్తూ ఉంది. ఈ తింటున్నప్పుడు టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది కదా, దానివల్ల అప్పుడు టేస్ట్ చూశాను, స్మెల్ వచ్చేసింది అది. ఈ ఫిష్ది కూడా వేస్ట్ అండి, పరమ వేస్ట్ అసలు, అస్సలు టేస్ట్ లేదు, చండాలంగా ఉంది, అస్సలు బాగాలేదండి ఫిష్. చాలా బాగుందంటే ఈ రొయ్యలు ఒకటి, ఇంకంతే. నాకు గోంగూర చికెన్ కూడా ఓన్లీ ముక్కలు బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి నిజంగా ముక్కలు మాత్రం. కానీ సూప్ అయితే మొత్తం నూనె వాసన వస్తుంది, అస్సలు రుచి లేదు. నాకు ఎందుకు ఇన్ని ఒకేసారి తీసుకున్నా అని నాకే నా మీద నాకే కోపం వస్తుంది, డబ్బులు వేస్ట్ చేశాను. మటన్ బాగా ఇప్పుడు స్మెల్ వస్తుందండి, గాలి వస్తుంది, గాలి వీస్తూ ఉండేకి ఆ గాలికి పాడైపోయిన స్మెల్ కొడతా ఉంది ముక్కులకి. ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నా కదా దానివల్ల తెలుస్తానే ఉంది స్మెల్. ఇదండి ఈ రివ్యూ. నా డబ్బులతో నేను పెట్టి కొనుక్కున్నాను. కాకపోతే నేను చాలా పేజెస్ అన్నీ కంపేర్ చేసుకున్నాక ప్రతి ఒక్కరితో పోలిస్తే వీళ్ళ దగ్గరే కొంచెం రీజనబుల్, అంటే మరీ వేలకు వేలు అయితే తేడాలు ఉండవు కదా, ఉన్నదే వందల్లో కాబట్టి వేరే వాళ్ళతో పోలిస్తే వేరే వాళ్ళ దగ్గర ఒక ఐదు వందలు ఉంటే వీళ్ళ దగ్గర ఒక నాలుగు వందల యాభై అట్లా అన్నమాట. అట్లా ఉన్నాయి కాబట్టి సరే కొంచెం తగ్గినా తగ్గుద్ది. మళ్ళీ వీళ్ళే ఫుడ్ రివ్యూస్ చేసేవాళ్ళు కదా, ఇంకొకరి మీద మనం రివ్యూస్ చేస్తా ఉన్నప్పుడు మనం the best ఇవ్వ ఇస్తేనే కదా మనల్ని అనుకుని ఉంటారు అన్న ఆ థాట్లో మంచిగానే ఇస్తారు అన్నట్టే నేను తీసుకున్నాను. కానీ ఇన్నిట్లో పది రకాలు కొన్నా అండి. పది రకాల్లో నాకు మూడు మాత్రమే నచ్చాయి మళ్ళీ కొనుక్కోవాలనిపించినట్టు. ఓన్లీ పూతరేకులు, ఆవకాయ, తర్వాత రొయ్యల పచ్చడి, ఈ మూడు మాత్రమే the best ఉన్నాయి. మిగతావన్నీ ఏదో అరకొర కొంచెం బాగున్నాయి కానీ ఇంకా చాలా వరకు పోయినాయండి. ఐదుకి ఐదు పోయినాయి పరమ దరిద్రంగా. ఫిష్ అయితే చండాలంగా ఉంది, మటన్ మొత్తానికే పోయింది, నిమ్మకాయ పరమ వేస్ట్, అదైతే మరీ స్మెల్ వస్తూ ఉంది ఎప్పుడో చేసినట్టు, అసలు వేస్ట్ అనమాట. ఇంకా పడేయలేక ఈ మజ్జిగన్నం పెరుగన్నంలోకి నంజుకోవడానికి పనికొస్తాయి ఆ దెబ్బలంతే, వేస్ట్ అండి. అది కూడా పోయింది. మూడు మొత్తానికి జీరో అనమాట. ఇంకా ఎంతో కొంత బాగుంది అంటే ఇంకా అంతే. గోంగూర చికెను కొంచెం పర్లేదు, అంత డబ్బులు పెట్టి ఏదో కొంచెం బాగున్నది తీసుకోవాల్సిన అవసరం లేదు కదండి, అదనమాట. చికెన్ అయితే అసలు మొత్తానికి ఉప్పు లేదనమాట, చాలా ఉప్పు తక్కువ. అది ఉప్పు కరెక్ట్గా ఉంటే టేస్ట్ తెలిసేది, ఉప్పు చాలా తక్కువ ఉండడం వల్ల అసలు ఆ టేస్టే తెలియట్లేదు. ఇంకా గోంగూర పచ్చడి ఉంది కదా వెజ్లో, అదైతే ఓకే ఓకే అండి, అంత బాగాలేదు అది కూడా. నాకు మళ్ళీ కొనాలి అని ఇంకా కొనను కూడా అవైతే. ఇంకా చూస్తే ఈ మూడు తీసుకోవాలనుకుంటే తీసుకుంటా అని మొత్తం టెన్ ఐటమ్స్ కొంటే ఓన్లీ త్రీ మాత్రమే బాగున్నాయి అన్నమాట. ఈ చేప పచ్చళ్ళలో మాత్రం కారం బాగానే దిట్టంగా కొట్టారండి బాబు. నేను ఫస్ట్ వెజ్ పికల్స్ ట్రై చేసిన అనమాట, వాటిల్లో చాలా కారం తక్కువ ఉంది, ఎవరైనా తినగలిగేటట్టు.
ఇదిగోండి చేప పచ్చడి అయితే మొత్తానికే పక్కన పెట్టేశాను. తర్వాత నేనైతే వాట్సాప్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా డిఎం చేశాను. వాళ్ళ నుంచి ఎలాంటి నాకు రెస్పాండ్ అయితే రాలేదన్నమాట. తర్వాత ఇంకా మా చెల్లికి చెప్పాను, తను కూడా వాళ్ళకి ఇన్స్టాలో డిఎం చేసింది, వాళ్ళకైతే రిప్లై ఇచ్చారంట మా చెల్లికి. తర్వాత మా అప్పుడు నా నెంబర్ తీసుకొని నాకు డైరెక్ట్ వాళ్ళు కాల్ చేశారండి, వైటీ మాయ వాళ్ళ వాళ్ళే అనమాట, ఆ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉంటారో. అయితే ఏంటండి ఏమైంది ఇట్లా అంటే మొత్తం చెప్పానండి, ఇట్లా మటన్ మొత్తానికే పాడైపోయింది, తర్వాత చేప అయితే బాగా స్మెల్ వచ్చేస్తుంది, అది కూడా నేను అప్పటికైతే ఓపెన్ చేసినప్పుడు అట్లా అనిపించలేదు, కాసేపటికైతే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత బాగా స్మెల్ వచ్చేసిందండి, చేపది కూడా పోయింది అని చెప్పేసి వాళ్ళకైతే కంప్లైంట్ చేశాము. అయితే వాళ్ళైతే కొంచెం సేపు అయితే మాట్లాడారు. మాకు ఇంతకుముందు వెజ్ వాటి పైన కొన్ని ఇట్లా వచ్చున్నాయి కానీ పాడైపోయినాయి అని, నాన్ వెజ్ పైన అయితే ఫస్ట్ టైం అండి ఇట్లా కంప్లైంట్ రావడము, పాడైపోయినాయి అని, అట్లాంటి ఛాన్సే లేదు అని చెప్పారు. ఎందుకంటే నేను కూడా పచ్చళ్ళు పెడతా అండి, నాన్ వెజ్జే కష్టము ఉండడానికి, అవి ఎంత త్వరగా తింటే అంత బెటర్గా ఉంటాయి, స్మెల్ చాలా త్వరగా వచ్చేస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా కానీ అవి తినలేము. అది కాక ఎండలు కదా విపరీతంగా, దానివల్ల తొందరగా పాడైపోయి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు చేసి ఉండొచ్చు ఎప్పుడో, అప్పటికప్పుడే చేసి పంపలేరు కదా, ఒక రెండు మూడు రోజులు ముందు చేసినా మళ్ళీ నాకు ప్యాకింగ్ అయ్యి నా దగ్గరికి వచ్చినాకే పన్నెండు రోజులు అయిపోయింది. ఆల్రెడీ అక్కడ కొన్ని రోజులు, ఇక్కడ ఇన్ని రోజులు, ఇంకా ఇన్ని రోజులు స్టోర్ ఉండి మళ్ళీ ఉండాలంటే ఈ ఎండలకి అందుకనే అవి పాడైపోయినట్టున్నాయి. మీకు మొత్తం వీడియోతో సహా నేను ప్రతి ఒక్కటి అన్బాక్సింగ్ చేస్తున్న ప్రూఫ్లు కూడా అన్నీ పంపిస్తాను చూడండి అంటే, లేదండి పర్లేదు నాకు అర్థమైంది అని చెప్పేసి వాళ్ళు మటన్కి ఫిష్కి అయితే నాకు రీఫండ్ చేశారండి.
వెయ్యిన్ని పదహారు రూపాయలు ఎంతో సంథింగ్ రెండింటికి కలిపి నాకైతే రీఫండ్ చేశారు. తర్వాత నేను చెప్పాను, ఎవరైతే ఒక పర్సన్ వస్తారంట డెలివరీ బాయ్, అతనికి నేను పికిల్స్ ఇచ్చేస్తే మళ్ళీ అతను ప్యాక్ చేసుకుని వెళ్తారని. అయితే నేను ఓకే అని చెప్పాను. వారం రోజులు వెయిట్ చేశాను అండి. నిన్ననే నేను అవి పడేసాను అనమాట. అయితే నా నేనైతే చెప్పాను, నాకు నిమ్మకాయ కూడా నాకైతే అది రీఫండ్ కూడా అవసరం లేదండి, ఎవరైతే పర్సన్ వస్తారో అతనికి నేను ప్యాకింగ్ చేసి అది కూడా పంపిస్తాను, మీరు ఒకసారి టేస్ట్ చేయండి. అది కూడా చాలా రోజులైతే నిల్వ ఉన్నది, అస్సలు లేదనమాట, అస్సలు బాగాలేదు. నేను కూడా పెడతాను నిమ్మకాయ, నేను ఆల్రెడీ ఇంట్లో కూడా పెట్టున్నాను. అయితే నేను ఇట్లా అన్నీ తీసుకుంటున్నా, చూద్దాం అది కూడా టేస్ట్ అని చెప్పి తీసుకున్నాను. చూడండి మీరైతే అది కూడా పంపిస్తా అంటే లేదు లేదండి. అయితే వాళ్ళ పర్సన్ ఎవరో ఉన్నట్టున్నారు పక్కన, అతన్ని అయితే అడిగారు నిమ్మకాయ ఎన్ని రోజులైందని. ఒక టెన్ డేస్ అయిందని అతను చెప్తున్నారు. కానీ టెన్ డేస్ అయితే అది అయ్యింది కాదండి, టెన్ డేస్ కంటే చాలా నెలలే అయ్యింది అది. ఎందుకంటే ఇప్పుడు సమ్మరు నిమ్మకాయల రేటు అదిరిపోతుంది, ఇరవైకి మూడు కాయలు అమ్ముతున్నారు. ఇలాంటి టైంలో వాళ్ళు నిమ్మకాయలు కొనుక్కొచ్చి పెట్టాలంటే వాళ్ళకి ఇంకా లాభం కాదు కదా, మొత్తం మూసేసుకోవాలన్నమాట, అంత కాస్ట్ ఉంటాయి. ఇంకా నేనైతే ముందే పెట్టిందనే నాకు ఆల్రెడీ అర్థమవుతుంది, అవి ఊరగాయలు పెడతా తినే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అది నేనైతే చెప్పాను. లేదు ఇంట్లో పెట్టింది ఆల్రెడీ ఉంది, నేను అది టేస్ట్ చేస్తాను, మీరు అదేం పంపనవసరం లే అని అతను చెప్పారు. సరే అని చెప్పి నేను ఇవి రెండు పంపిద్దామని వారం రోజులు వెయిట్ చేశాను అండి. మొన్న ఫ్రైడే రోజు లేదంటే గురువారం రోజేమో మెసేజ్ చేశాను, సార్ మీ పర్సన్ ఎవరో వస్తా అన్నారు, ఇంకా రాలేదు, మేమైతే వెకేషన్ వెళ్ళాలి, ఊరికెళ్ళేది ఉందండి, ఎప్పుడు వస్తారు పర్సన్ అని చెప్పి. అయినా కూడా రిప్లై లేదు ఇంతవరకు. అసలు వాట్సాప్లో నేను డెలివరీ ప్లే ఆర్డర్ ప్లేస్ చేసినప్పటి నుంచి ఇంతవరకు ఇన్ని వీళ్ళకి వీడియోస్ కూడా షూట్ చేసి పంపించాను అనమాట, ఇట్లా పాడైపోయినాయి అనేసి. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు రిప్లై అనే లేదు. ఇంక నేనైతే చూశాను చూశాను ఇంకా మేము ఊరు వెళ్ళాలన్నమాట, అందుకని నేను అవైతే డస్ట్బిన్లో మొత్తం పడేస్తాను. అది కూడా వీడియో ప్రూఫ్ కోసం అన్నీ తీసి పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇవి స్మెల్ వస్తూ ఉంటాయి బయట అనేసి, ఇంకా స్మెల్ వస్తాయి, ఆల్రెడీ పాడైపోయినాయి అని. నా ఫ్రిడ్జ్ కూడా గబ్బు కొట్టిపోయింది ఈ స్మెల్కి. ఇంకా నేనైతే ఈ మొత్తం తీసేసి నిన్న ఊరు ఊరికి వెళ్తున్నాం కాబట్టి ముందు రోజు అయితే తీసి మొత్తం డస్ట్బిన్లో పడేసేసాను. మొత్తం నిమ్మకాయ పికిల్ అయితే పడేయలేదండి, ఎందుకంటే అది జస్ట్ అంటే ఎక్కువ రోజులు నిల్వ అయిపోయింది, స్టోర్ ఉంది కాబట్టి ఆ స్మెల్ వస్తుంది, కానీ మజ్జిగలోకి వాటికి నంజుకోనికి ఏమన్నా పనికి వస్తుందేమో అని ఉంచి పెట్టాను. తర్వాత చూడాలి, అది కూడా పడేస్తానేమో తెలీదు. ఇదండి జరిగింది. ఇదిగోండి ఇదైతే చేపల పచ్చడి. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టాలని చెప్పేసి ఓపెన్ బౌల్లో పెట్టలేము కదా, మళ్ళీ ఒక గిన్నెలోకి అయితే క్లోజ్డ్ లిడ్ ఉండే దానిలో మార్చి పెట్టాను. తర్వాత ఇదైతే బోన్లెస్ అదే మటన్ అనమాట. ఇంకా ఆవకాయ ఇంక కొంచెం మిగిలింది చూడండి, అది కూడా మొత్తం పాడైపోయింది అనమాట. ఆ కొంచెం మిగిలింది ఎట్లా మేము అది బాగుందనేసి తొందరగా అది రెండు రోజుల్లోనే ఖాళీ చేసాము. ఇంకా కొంచెం మిగిలింది అనమాట, ఇంకా అది కూడా పడేసేసాము. చూడండి మొత్తం డస్ట్బిన్లో వేసేసాను ఆవకాయ, బోన్లెస్ మటను, తర్వాత ఇది అనమాట ఫిష్ది మొత్తం పడేసానండి. ఇంకా మేమైనా ఎన్ని రోజులు ఉంచుతాము, వాళ్ళు వస్తారు పర్సను టూ త్రీ డేస్లోనే మీకు అని చెప్పారు, కానీ రాలేదు, అందుకే పడేసాను.